ఒకానొకప్పుడు సప్త మహర్షులు ఒక యజ్ఞాన్ని తలపెట్టి యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తున్నారు. అలా ప్రదక్షిణం చేస్తున్న ఋషిపత్నులను చూసి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. అది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త కోరికను తీర్చడానికి తాను అరుంధతి తప్ప మిగతా ఋషిపత్నుల రూపం ధరించి పతి కోరిక తీర్చింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే అని ఋషులు కోపగించి వారిని విడనాడారు. పార్వతి ఇచ్చిన శాపాన్ని మరచి ఋషిపత్నులు చంద్రుని చూడటం వల్ల వారికి అపనింద కలిగింది. దేవతలు ఋషిపత్నులు దుస్థితిని పరమేశ్వరునకు చెప్పగా శివుడు జరిగిన దానిని ఋషులకు వివరించి వారిని సమాధానపరిచి ఋషిపత్నులను రక్షించాడు. అది అలా ఉండగా పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలపాత్రలో చంద్రుని చూసి నీలాప నిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మనుగుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. సత్రాజిత్తు తమ్ముడు ఒకనాడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం సంహరించి ఆ హారాన్ని మాంసపు ముద్దగా భావించి అపహరించింది. సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూసి ఆ సింహాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఆ వార్త శ్రీకృష్ణుడు తెలుసుకొని తనకి నీలాపనింద పాలపాత్రలో చంద్రుణ్ణి చూడడం వల్లే కలిగిందని తెలుసుకున్నాడు. ఆ నింద నుండి బయటపడటానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూసి వాటిని అనుసంహరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతున్న శమంతకమణిని చూసి దానిని తీసుకుపోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగాడు. అహోరాత్రులు హోరాహోరీగా తలపడి 18 రోజులు యుద్ధం చేశారు. తుదకు చివరకు జాంబవంతుడు శమంతకమణిని శ్రీకృష్ణుడికిచ్చి తన కుమార్తెయగు జాంబవతితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన విషయం చెప్పి ఆ శమంతకమణిని అతనికిచ్చాడు. సత్రాజిత్తు తన తొందరపాటును తెలుసుకున్నవాడై పశ్చాత్తాపంతో ఆ మణిని, ఆ మణితో పాటు తన కుమార్తెయగు సత్యభామను కూడా శ్రీకృష్ణుడికిచ్చి వివాహం చేశాడు. భూలోకంలో సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు తమ శక్తి కొలది పూజించి పూజానంతరం అక్షతలను శిరస్సున వేసుకున్న ఎలాంటి నీలాపనిందలు కలుగక సుఖజీవులై సకలైశ్వర్యాలను పొందుదురు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవిని వెతుకున్నప్పుడు శ్రీరాముడు, వృత్తాసురుని వధించినప్పుడు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోత్పాదనము చేయునప్పుడు దేవాసురులు, కుష్టు వ్యాధి నివారణకు సాంబుడు, సాంబుడు అంటే కృష్ణుడు కుమారుడు, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజు మొదలగు వారందరూ కూడా ఈ వ్రతం చేసి సకల విజయాలను పొందారు.
కథ సమాప్తం. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.